ఆ గుర్రం కోసం ఎదురు చూస్తూ అట్లా ఆ కొండ మీద నిలబడ్డారు. అక్కడి నుంచే కాపలా కాస్తున్నారు దానికోసం. ఎప్పుడొస్తుంది ఆ గుర్రం, దాన్ని ఎట్లా పట్టుకెళ్ళాలి ఆలోచన. ఈలోగా ఒక పెద్ద సైన్యం అక్కడికి వచ్చింది. ఎన్నెన్నో ధ్వజాలు కనిపిస్తూ ఉన్నాయి, ఎన్నెన్నో వాహనాలు కనిపిస్తూ ఉన్నాయి, గుర్రాలు ఏనుగులు అన్నీ వచ్చాయి. కానీ వాళ్ళకు కావాల్సిన గుర్రం మాత్రం రాలేదు. ఆ ముగ్గురికి అనిపించింది, ఓహో ఈ గుర్రాన్ని దాచేశారు వీళ్ళు, ఇక్కడికి తీసుకురారు అని అనిపించింది వాళ్ళకి. ఎక్కడ దాచారో తెలుసుకోవాలంటే రాజ్యానికి వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఎవరికైనా కనిపిస్తే వాళ్ళతో యుద్ధం అవ్వచ్చు. ఇవన్నీ చాలా సమస్యలున్నాయి. అందుకనే ఆలోచన చేస్తూ భీమసేనుడు ఆ వృషకేతువుతో, ఆ కర్ణుడి కుమారుడు వృషకేతువు, ఆ వృషకేతువుతో ఇట్లా అంటున్నాడు, దానబుద్ధి లేని వాళ్ళకి వాంఛాసిద్ధి కలగదు. ఎంత మంచి మాట. మనం కోరుకున్నది నెరవేరాలి అంటే మనం దానం చేయాలి. దానం అనేది ఒక సిద్ధి. సిద్ధినిచ్చేది మాత్రమే కాదు, దానమే సిద్ధి. దాన గుణము అనేది చాలా అరుదు, చాలా అపురూపం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి దానం చేయటం, దైవ కైంకర్యానికి దానం చేయటం, గురు సేవకి దానం చేయటం, మంచి మంచి పనులు జరుగుతూ ఉన్నప్పుడు దానం చేయటం, దీనికోసమేగా సంపాదన. ఎందుకు సంపాదించేది? తిని దాచుకోవటానికి మాత్రమేనా? దానం చేయటానికి సంపాదన. సంపదంతా దానం కోసం. అట్లా దాన సిద్ధి అనేది లేకపోతే వాంఛాసిద్ధి అనేది లేదు. కోరిన కోర్కెలు నెరవేరాలి అంటే మనం ఆ కర్మ నుంచి బయటపడాలి. ఎందుకు నెరవేరటం లేదు అని ఒకసారి ఆలోచన చేస్తే, ఏదో ఒక కర్మ మనకు అడ్డుపడుతోంది. ఆ కర్మ ప్రక్షాళన అయిపోవాలి. అది దానంతో అవుతుంది. దానం అనేది త్యాగానికి దారి వేస్తుంది. దానం అంటే ఇస్తూ మనం దీంతో మనకు మంచిదవ్వని అని మనస్సులో అనుకుంటాం. దానం దీంతో వాళ్ళకి ఉపయోగం కాని, మనం ఎవరికైతే ఇస్తున్నామో వారికి మంచి జరగని, అలాగే ఈ దానంతో నాకు కూడా మంచిదవ్వాలి అని మనం అనుకుంటాం దానంలో. కానీ త్యాగంలో ఇది కూడా లేదు.
త్యాగంలో భగవంతుడా నీది నీకే ఇస్తున్నాను, ఈ రూపంలో నువ్వే తీసుకుంటున్నావు అంతే, నాది కాదు, నీదే, నీదే నీకు ఇస్తున్నాను. అందుకనే హోమంలో ద్రవ్యము మనం వేసిన తర్వాత స్వాహ ఇదన్న మమ అని చెప్తారు. దీన్ని త్యాగము అని పిలుస్తారు. దీనికి పేరేమిటి? త్యాగం. స్వాహ చెప్పాక త్యాగం చెప్పాలి. త్యాగం చెప్పకపోతే ఆ స్వాహాకారానికి ప్రయోజనం లేదు అని చెప్తుంది దేవి భాగవతం. అందువల్ల దీన్ని త్యాగము అని పిలుస్తారు. నా మమ ఇంద్రాయ స్వాహ ఇంద్రాయేదన్ నమమ, ఇది ఇంద్రుడికి సమర్పణ చేస్తున్నాను, నాది కాదు. నాది నేను సమర్పణ చేయటంలా, ఆయన ఆయనకే సమర్పణ చేస్తున్నాను. త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే, గోవింద నీ వస్తువుని నీకే సమర్పిస్తున్నాను. కన్నడంలో ఒక కీర్తన ఉంది, పురంధరదాసు, కెరెయ నీరను కెరెగె చెల్లి. ఆ చెరువులో నించుని నీళ్లు తీసుకుని అక్కడే అర్ఘ్యం ఇస్తున్నాం. చెరువులో నీళ్లే చెరువుకే ఇస్తున్నాం. ఎంత విచిత్రం. ఇస్తూ వరవ పడెదవా, వరాన్ని పొందిన వాడిలాగా నువ్వు ఆ స్వామిని తలుచుకో అని ఒక కీర్తన. అలా దానం అనేది త్యాగానికి దారి. అందువల్ల దానం లేకపోతే వాంఛాసిద్ధి లేదు. కోరికలు తీరాలి అంటే దానం చేయాలి. మనమేమంటాం, ముందు నాకు ఇవ్వు, తర్వాత నేను దానం చేస్తాను. అలా కాదు, ముందు అసలు నీ దగ్గర ఏముందో దాన్ని దానం చేయాలి. అప్పుడు దాంతో నీకు వాంఛాసిద్ధి అవుతుంది. చూసారా, అక్కడ భగవంతుడు మనకి ఆ చమత్కారం చూపిస్తాడు. అది భీమసేనుడు చెప్తూ ఉండే మాట. ఇక స్త్రీ వాంఛ, స్త్రీ విషయ వాంఛ అనే దాన్ని గెలిచిన బ్రహ్మచారులకి ఎలాగైతే బంధువుల రాకపోకలు అనేవి సుఖకరంగా ఉండవో ఆ ప్రకారంగా వాడు బ్రహ్మచారి, ఆడికెందుకు బంధువుల సంగతి, అందరికీ దూరంగా ఉండి విద్య నేర్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. వాడికి విద్య మీదే మనస్సు. ఆ ప్రకారంగా యోగ్యుడైన మంత్రి సహాయము లేకుండా రాజ్యానికి శాశ్వతంగా స్థిరత్వము లభించదు. మంచి మంత్రి కావాలి. ఈ యవనాశ్వుడికి ఎవరో మంచి మంత్రి ఉన్నాడు, మంచి సలహాలు ఇచ్చేవాళ్ళని పక్కన పెట్టుకోవాలి. అది ఆలోచన చేసుకోవాలి. మంచివాళ్ళు, మనకి మంచి దారి చూపెట్టేవాళ్ళు, కష్టకాలంలో మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, పాడు చేసేవాళ్ళు కాదు. మంచి సలహాలు ఇచ్చి పాడయ్యే వాళ్ళని పైకెత్తేవాళ్ళు, అటువంటి వాళ్ళని పక్కన పెట్టుకోవాలి.
అలా మంచి మంత్రి ఉన్నాడు ఈ రాజుగారికి అని అంటూ, న యశః పుణ్యహీనానాం న సుఖం పరివాదినాం న మోక్షో భక్తిహీనానాం విష్ణోరమిత తేజసః. ఎవరికైతే భక్తి అనేది లేదో వారికి మోక్షము లేదు. మోక్షం కావాలి అంటే భక్తి కావాలి. ఇక్కడ మనకు ఒక ప్రశ్న రావచ్చు, అదేంటి స్వామి జ్ఞానంతో కదా మోక్షము అని చెప్తున్నాయి శాస్త్రాలు. జ్ఞానాదేవహి కైవల్యం, జ్ఞానంతో ముక్తి అని చెప్తున్నాయి. మరి ఇక్కడ నమోక్షో భక్తిహీనానాం అని అంటున్నారే అని అంటే, ఎంతటి జ్ఞానవంతుడైనా సరే భక్తి కలిగి ఉండవలసిందే. ఇది మన శాస్త్రం. భక్తికి అంత గొప్పతనం ఉంది. భక్తి లేకుండా పోతే జ్ఞాని ఎట్లా అవుతాడు? అంత మహాజ్ఞాని శంకర భగవత్పాదాచార్య స్వామి వారు. వారేమన్నారు? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రీకరణే భజ గోవిందం భజ గోవిందం. ఎంత గొప్ప మాట అది. నీ విద్యలేవి నిన్ను ఆ కాలంలో రక్షించలేవు. ఆ కాలం అంటే ప్రాణప్రయాణ సమయం. అప్పుడు నిన్ను కాపాడేది ఒకడే, నువ్వు నమ్ముకున్న భగవంతుడు. ఆయన ఒకడే నిన్ను కాపాడుతాడు. ఇది ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి భక్తి అనేది చాలా ముఖ్యము. న యశః పుణ్యహీనానాం.